మార్నింగ్ ఆల్. ఈరోజు మన కౌటిల్య అర్థశాస్త్రంలో 7వ అధికరణంలో అధ్యాయం 3లో ప్రకరణం 102 అందులో 29 గురించి తెలుసుకోబోతున్నాం. చెల్లించవలసిన మొత్తము సుఖముగా భవిష్యత్తులో చెల్లించదగిన అవుట చేతను దీనితో వివాహ సంధము కూడా కలిసి ఉండుట చేతను ఇది సహ్యమే సువర్ణ సంధి అని చెప్పదగి ఉన్నది. పరస్పర విశ్వాస మాధారమగు చేత ఇది ఐక్యభావమును కల్పించుతున్నది. కపాల సంధి దీనికి విరుద్ధము. ఇందు అత్యధికముగా కోశము చెల్లించవలసి ఉండను. మొదటి రెండు సంధులలో అతడు కొప్పెమును గాని విషముతో గాని కూడిన ఏనుగులను గుర్రములను గాని ఇయ్యవలెను. మూడవ దాని అతడు మొత్తమునంతను చెల్లించవలెను. తన కార్యములో క్షీణించుచున్న విషయముతో నాలుగు వదాని యందు చెల్లించుటను ఆలస్యము గౌరవించవలెను. ఇవి కోశాపతన సంధులు. భూమిలో కొంత భాగమునిచ్చి తక్కిన ప్రకృతులను రక్షించుకున్న సంధికి అధిష్ట సంధి అని పేరు. గూఢచారుల మూలమునకు చోరుల మూలమునకు హానిని కలిగించగోరువ ఇట్టి సంధిని చేసుకొనవలెను. సార ద్రవ్యములన్నింటినీ తీసివేసి మూలములను మినహాయించి తక్కిన భూమిని ఇచ్చివేయవలసిన సంధికి ఉచ్ఛిన్న సంధి అని పేరు. శత్రు వ్యన్యమును కాంక్షించువాడిట్టి సంధిని చేసుకొనవలెను. ఫలితమునిచ్చి భూములను రక్షించుకునే సంధికి అవిక్రయ సంధి అని పేరు. ఫలితముతో భూములను ఇచ్చుకొనవలసిన సంధికి పరిదోషణ సంధి అని పేరు. మొదటి రెండు సంధుల విషయమున కాల విలంబన గావించవలెను. తర్వాతి రెండు సంధుల విషయమున ఫలితము తానే తీసుకొని బలహీనముని ప్రవర్తనను అనుసరించవలెను. ఇది దేశోపనత సంధులు. దేశకాలానుసారముగా తన కార్యముల అనుగుణముగా బలహీనతడు చేసుకొనదగిన ఈ మూడు రకముల సంధులు హీన సంధులు అని పేర్కొనబడుచున్నవి. ఇది షాడ్గుణ్యము 7వ అధికరణమందు సమహీన జ్యాయుల గుణాభినివేశము హీన సంధులు అనే మూడో అధ్యాయం.